Hi guys, how are you? నేను ఒక ఫంక్షన్కి వెళ్తున్నానండి. ఈ శారీ కట్టుకున్నానమాట. ఈ నెక్లెస్ చూసారా? ఫస్ట్ నెక్లెస్ అండి, 30 ఇయర్స్ బ్యాక్ నెక్లెస్ ఇది. మా పాప పుట్టినప్పుడు తీసుకున్నానమాట. మా పెద్ద పాప పుట్టినప్పుడు తీసుకున్నానండి, 30 ఇయర్స్ బ్యాక్ నెక్లెస్. ఈ నల్లపూసలు కూడా అంతేనండి, 20 ఇయర్స్ అయ్యింది. అసలు ఈ మధ్య చాలా కాలం అయిందండి వేసుకోలేదు. వేరే వేరే ఆర్నమెంట్స్ వేసుకుంటూ ఇది వెనక్కి వెళ్ళిపోయింది. అలాగా లోపలికి వేసేసుకోవడం, బయటకు వేసుకోలేదు. ఈరోజు ఫంక్షన్కి మాత్రం సింపుల్గా రెడీ అయ్యాము. ఈయన డిపార్ట్మెంట్లో ఈయన కొలీగ్ వాళ్ళ బాబు ఫంక్షన్ అండి, అందుకని మ్యారేజ్ ఫంక్షను, అందుకని సింపుల్గా రెడీ అయ్యాను అనమాట. మన ఇంట్లో ఫంక్షన్ కాదు కదా, ఫ్రెండ్స్ ఫంక్షను, అందుకని సింపుల్గా రెడీ అయ్యానండి. ఇది యాక్చువల్గా మా ఫ్రెండ్ పెట్టిందండి ఈ శారీ. డేజీ అని చెప్తుంటాను కదండి, నా క్లోజ్ ఫ్రెండు. దానికి అకేషన్ ఏం అక్కర్లేదండి, దాని దగ్గరికి వెళ్తే చాలు నాకు ఒక శారీ ఇచ్చేస్తుంది అనమాట. కంపల్సరీ నా కోసం దాని వార్డ్రోబ్లో ఒక శారీ రెడీగా ఉంటుందండి. నేను ఎప్పుడు వెళ్ళినా కూడా నాకు ఒక శారీ పెట్టడానికి అది రెడీగా ఉంటుందండి. దానికి అకేషన్ అక్కర్లేదు నాకు పెట్టడానికి. అలాగా ఈ శారీ పెట్టిందండి. ఇది ఉప్పాడ జరీ అనుకుంటండి, బహుశా ఉప్పాడ జరీ అనుకుంటా. బ్లౌజు ఇలా కుట్టించుకున్నానండి మోడల్గా. ఇది గోల్డ్ ఉంది కదా, అందుకని గోల్డ్ క్లాత్ తీసుకుని ఇలా కుట్టించుకున్నానండి. బోట్ నెక్ కుట్టించుకున్నాను. ఇప్పుడు ఫంక్షన్కి నేను మా హస్బెండ్ ఫంక్షన్కి వెళ్తున్నామండి. శారీ ఎలా ఉందో చెప్పండి. నిలబడితే ఇలా ఉంటుందండి, ఇలా ఉంటుందండి ఫుల్గా, చాలా బాగుంటుందండి. అది మంచి మంచి శారీస్ తీసుకుంటుందండి. బ్లౌజ్ ఇలా కుట్టించడం వల్ల ఇంకా బాగుంది అనిపించిందండి నాకైతే. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. చెవులు కూడా గ్రీన్ స్టోన్స్ ఉన్నాయి, గ్రీన్ స్టోన్స్ ఉన్నాయండి దీంట్లో. అది మ్యాచింగ్ అయిందని చెప్పేసి ఇది పెట్టానన్నమాట. ఇది మాత్రం నా మెమరీ అండి. మా పెద్ద పాప పుట్టినప్పుడు తీసుకున్నానండి ఇది. చాలా కాలం అయిందండి పెట్టుకుని. మొన్న లాకర్ నుంచి తీసుకొచ్చానమాట. అలా లాకర్లోనే ఉండిపోతుంది, ఎప్పుడైనా పెట్టుకుందామని చెప్పేసి తీసుకొచ్చానండి. మా పాప ఏమో ఇవన్నీ మార్చేయమంటది, ఇలా ఓల్డ్ అన్నీ మార్చేసేయి, పెద్ద పెద్దవి తీసుకోవచ్చు, కాసుల పేర్లు అవి తీసుకోవచ్చు అంటదండి. కానీ నాకు ప్రతిదీ మెమరీ కిందే ఉంటుందండి, ఏది మార్చబుద్ధి కాదు. అందుకని నేనైతే మాత్రం ఏది మార్చట్లేదండి, అలాగే ఉంచేస్తున్నాను. మా పాప గొడవ చేస్తుంది, మార్చుకుంటేనే కదా కొత్త కొత్తవి కొనుక్కోగలము అని. కానీ నేను మాత్రం అలా మార్చట్లేదండి, అలాగే ఉంచాను పాతవన్నీ కూడా. తర్వాత ఎప్పుడైనా వాళ్ళకి ఇష్టమైతే వాళ్ళు మార్చుకుంటారండి. నేనైతే మాత్రం అప్పుడప్పుడు పెట్టుకుంటూ ఉంటాను, ఇలాగా బాగుంటుంది కదా అని. ఓకే గైస్, ఎలా ఉందో చెప్పండి నా శారీ అది. ఓకేనండి.